శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విష్ణు సహస్రనామ వ్యాఖ్యాన గ్రంథము మహాహ్రదమజ్జనమునందలి పదహారవ నామము క్షేత్రజ్ఞ. క్షేత్రం శరీరం జానాతి ఇది క్షేత్రజ్ఞ. క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి ఇది భగవద్వచనాత్. భగవద్గీత పదమూడవ అధ్యాయం. క్షేత్రం అనగా భూమి. ప్రాణుల శుభాశుభ కర్మాలు బీజాలు. బీజం నుండి మొలక ఉద్భవించి వృక్షంగా ఎదగడానికి భూమి ఎట్లా పనిచేస్తోందో, అనుష్ఠాన శ్రవణాదులచే జ్ఞానాన్ని పొంది ముక్తులవ్వడానికి శరీరం అట్లా పనిచేస్తోంది. క్షేత్రాన్ని అనగా క్షేత్ర ధర్మాన్ని వారి కర్మలను ఎరిగిన వాడవడం చేత పరమాత్మ క్షేత్రజ్ఞుడు అనబడుతున్నాడు. క్షేత్రం అంటే శరీరం అని చెప్పుకున్నాం కదా, కాబట్టి అది బ్రహ్మాండమైనా కావచ్చు, పిండాండమైనా కావచ్చు. బ్రహ్మాండంలో హిరణ్యగర్భుడిగా, పిండాండంలో మనబోటి జీవులుగా అవతరించి చేస్తున్నది అదే. ఇలాంటి ఈ క్షేత్రం గురించి తెలుసుకున్నవాడే క్షేత్రజ్ఞుడు. అంటే స్వస్వరూప జ్ఞానం పొందినవాడు బ్రహ్మవేత్త. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. ఎవరైతే బ్రహ్మను గురించి తెలుసుకుంటారో వాడు కూడా పరబ్రహ్మస్వరూపమే. భగవద్గీతలో కూడా అదే చెప్తారు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. అదేవిధంగా శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధంలో సూతుడు నారాయణ కథా ప్రశంస చేసే సందర్భంలో వేదాంత శ్రవణమున గ్రహింపబడి జ్ఞానవైరాగ్యంబులతోడగూడిన భక్తి చేత తత్పరులైన పెద్దలు క్షేత్రజ్ఞుండైన ఆత్మయందు పరమాత్మను పొడగందురు అని నైమిషారణ్యంలో శౌనకాది మహామునులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా భగవద్గీత పదమూడవ అధ్యాయంలో క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. అర్జున, ఈ శరీరము క్షేత్రమనబడుతున్నది. దానిని తెలుసుకునివాడు క్షేత్రజ్ఞుడు. సమస్త క్షేత్రములందు అంటే శరీరములందు నన్ను క్షేత్రజ్ఞునిగా ఎరుగుము అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు బోధించినారు. స్వస్తి.